Oberoi హోటల్కి టీటీడీ భూములు కట్టబెట్టడం కోసం ఈరోజు టీటీడీ వారు అత్యవసర బోర్డు సమావేశం నిర్వహించడం చాలా బాధాకరం. ఇది టీటీడీ చరిత్రలోనే ఒక మచ్చగా మిగిలిపోతుంది. అయ్యా బిఆర్ నాయుడు గారు, మీరు వెంకటేశ్వర స్వామి అంటే మీకు ప్రాణం అని చెప్పారు. కానీ మీ చైర్మన్, మీరు చైర్మన్గా ఉండగా ఈ టీటీడీ భూముల్ని ఈ విధంగా ప్రైవేట్ హోటల్స్కి, Oberoi, Trident group, Mumtaz hotels, ఈ గ్రూప్కి మీరు ల్యాండ్ అలొకేట్ చేయడం కోసం అత్యవసర సమావేశం నిర్వహించడం చాలా బాధాకర విషయం. ఎనిమిదవ తేదీన జరగబోవు రాష్ట్ర కేబినెట్ మీటింగ్లో ఈ భూముల గురించి డిస్కస్ చేసి వాళ్ళకి భూమి కేటాయించడం కోసం చేస్తున్నటువంటి మీరు ఈ పని తక్షణమే మీరు దీన్ని పోస్ట్ పోన్ చేసుకోవాలని మిమ్మల్ని మేము ప్రాధేయపడుతున్నాం. అయ్యా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీకు కులదైవం అని చెప్పారు. ఇది తిరుపతిలో ఇక్కడ మీటింగ్లో మీరు వెంకటేశ్వర స్వామికి ఏదైనా జరిగితే సహించనని చెప్పారు. సాక్షాత్ అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, టీటీడీ ఆస్తులు జోలికి వస్తే ఏం జరుగుతుందా అని. అలాంటి మీరే టీటీడీ ఆస్తుల్లో ఈ గొడ్డు మాంసం ఇచ్చేటటువంటి వారికి గోవిందుడి భూములు మీరు ఇవ్వాలని నిర్ణయించడం నిర్ణయించడం కోసం ఈ టీటీడీ బోర్డు మీటింగ్ జరగడం చాలా బాధాకరంగా ఉంది. మీరు దయచేసి మీరు పునరాలోచించుకోవాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఇదే తిరుపతిలో, ఇదే తిరుమల కింద మీరు ఇచ్చినటువంటి మాట మర్చిపోతున్నారా? సనాతన ధర్మ రక్షణ కోసం మీరు ప్రాణాలు సైతం అర్పించడం సిద్ధంగా ఉన్నా అన్నారు. అయ్యా ముందు సనాతన ధర్మాన్ని, వాటి తిరుమల తిరుపతి దేవస్థానం భూముల ఆస్తులను కాపాడండి. దయచేసి నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి హిందూకి ఈ వీడియో చేరాలి, ప్రతి నాయకుడికి ఈ వీడియో చేరాలి. ఎందుకు టీటీడీ వారు అత్యవసర సమావేశం నిర్వహించాలని తెలియాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి వీడియోని మీరు ఎంతమంది లైక్ చేసి షేర్ చేస్తే ఇది ప్రభుత్వానికి అంత చేరుతుంది. ప్రతి ఒక్కరు మీకు తెలిసినటువంటి నాయకులకి అందరికీ షేర్ చేయండి. పార్టీలకు అతీతంగా హిందూ అని చెప్పుకునే ప్రతి ఒక్కరు దీన్ని వ్యతిరేకించాలి. అది ఏ పార్టీ అయినా సరే ఇలాంటి హిందూ వ్యతిరేక కార్యక్రమాల్ని ముక్త కంఠంతో గాన మనం వ్యతిరేకించకపోతే రేపటి దినమున హిందువులకంటూ ఒక సెంటు భూమి కూడా మిగలదు. ఏ ప్రభుత్వం వచ్చినా సరే హిందూ దేవాలయాల ఆస్తులపైన, టీటీడీ భూములపైన పడి వాటిని అన్యాక్రాంతం చేస్తున్నారు, అన్యులకు ఇస్తున్నారు. టీటీడీ పవిత్రత దెబ్బతినే విధంగా గోవిందుడి భూముల్లో గొడ్డు మాంసం అమ్మే హోటళ్లకు, మందు మాంసం అమ్మే హోటళ్లకు ఇవ్వడం చాలా బాధాకరం. ఇక మీదట ఈ టీటీడీ భూములు దేనికైనా ఉపయోగించదలుచుకుంటే విద్యకు ఉపయోగించండి. ఇంతవరకు పూర్తిగా హిందువులకు సంబంధించినటువంటి ఒక విద్యా సంస్థ కూడా టీటీడీ నుంచి లేదు. ఉన్న టీటీడీ స్కూల్స్, కాలేజెస్ అన్ని సెక్యులర్లో కానీ మారిపోయినాయి. కాబట్టి దయచేసి ఆ ఇరవై ఎకరాల్లో స్కూలు, కాలేజీ పెట్టండి, ఒక ప్లే గ్రౌండ్ పెట్టండి. సనాతన ధర్మ రక్షణ కోసం పోరాడండి, హిందుత్వం ప్రజల్లో మెలగడం కోసం పోరాడండి. వాటి కోసం ఈ ఈ భూములు వాడాలని మరొకసారి నేను గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నా. అయ్యా శ్రీకృష్ణదేవరాయల వారు ఇచ్చినటువంటి ఆస్తి ఇదంతా శ్రీ వెంకటేశ్వర స్వామికి తిరుపతిలో ఉన్నటువంటి భూములంతా కూడా శ్రీకృష్ణదేవరాయల వారు పరిరక్షించి రక్షించి టీటీడీకి ఇచ్చారు. అలాగే హతిరాంజీ బాబా వారు గారు ఎన్నో వేల ఎకరాలు ఈ టీటీడీ కోసం దాన్ని నిలబెట్టి హిందుత్వం, సనాతన ధర్మం అభివృద్ధి కోసం ఇది చెందాలని ఉంటే ఇప్పటికే డెబ్బై శాతం పైగా టీటీడీ భూములు, హతిరాంజీ మఠం భూములు అన్యాక్రాంతం అయిపోయింది, అన్యుల పాలైపోయింది. ఉన్న భూమిని సైతం కూడా మీరు ఈ విధంగా ప్రైవేట్ హోటల్స్కి ఇచ్చి డెవలప్మెంట్ అని చెప్తున్నారు. తిరుపతి వాసిగా చెప్తున్నాను, మా తిరుపతి ప్రజలకి ఈ స్టార్ హోటల్ అవసరం లేదు.
అది ఈ టీటీడీ భూముల్లో హిందువులని మనోభావాలు దెబ్బతీస్తూ కాలరాస్తూ ఇస్తున్నటువంటి ఇలాంటి హోటళ్ళు మాకు అవసరం లేదు. ఇలాంటి హోటల్కి మీరు అనుమతి ఇవ్వాలనుకుంటే ప్రభుత్వ భూములు ఎక్కడ నుండి ఇరవై కాదు యాభై వంద ఇచ్చుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఉన్నదే కొద్దిగా ఈ దేవాలయ ఆస్తులు, ఉన్నదే కొంచెం టీటీడీ భూములు, ఇప్పటికే అన్నుల పాలు అయిపోయింది. ఉన్న భూముల్లో కూడా మీరు ఈ విధంగా ప్రైవేట్ హోటల్స్కి ఇవ్వడం అనేది చాలా బాధాకరంగా ఉంది. గతంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతులు ఏవైతే ఉన్నాయో ముంతాజ్ హోటల్కి, దాన్ని క్యాన్సిల్ చేయించడం కోసం మీరు మీ మనవడి పుట్టినరోజు సందర్భంగా తిరుమలకు వచ్చి మరీ చెప్పిపోయారు. ఆరు నెలలకు పైగా మేము పోరాటం చేస్తాం హిందువులు అందరం కలిసి, అక్కడ ఉండకూడదు, తిరుమల పవిత్రత దెబ్బతింటుందని. మళ్ళీ మీరు అదే నిర్ణయాన్ని టీటీడీ భూముల్లోనే ఏకంగా ఇవ్వాలని చూస్తున్నారు. మళ్ళీ హిందువులు అంతా మేము పోరాటమే చేయగలం, పోరాటం మాత్రమే చేయగలం, పోరాడతాం. హిందూ సంఘాలన్నీ ఏకమై నిరవధిక పోరాటం చేస్తాం. మీరు నిర్ణయం మార్చుకో మార్చుకునేంత వరకు మేము శాంతియుత నిరవధిక పోరాటం చేస్తాం. అవసరమైతే మా ప్రాణాలు సైతం త్యాగం చేయడానికి కూడా హిందువులుగా మేము సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తున్నాం. ఆక్రమించిన వక్ఫ్ భూములు కాపాడడానికి ఉన్నటువంటి శ్రద్ధ ఈ ప్రభుత్వాలకి ఈ దేవాలయాల ఆస్తులు, దేవాలయాల్ని ఆస్తులు కాపాడడానికి ఎందుకు లేదు? అయ్యా, మీరు వక్ఫ్ భూముల మీద చూపిస్తున్నటువంటి ప్రేమ టీటీడీ ఆస్తులు కావచ్చు, ఈ దేవాలయ ఆస్తులు కావచ్చు, వీటిని కాపాడడానికి ఎందుకు మీరు చూపించడం లేదు? హిందువులు అంటే అంత చులకనగా ఉందా? నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడుకుందాం, పవిత్రతకై పోరాడదాం, భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం. భరత్ మాతాకి జై. జై శ్రీరామ్. గోవిందా గోవిందా.